సోమనాథ్ దేవాలయం. ఈ దేవాలయం గుజరాత్లోని సౌరాష్ట్ర ప్రాంతం వెరవల్ అనే రేవు పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో అరేబియా సముద్ర ప్రాంతంలో ఉంది. ఇది చాలా ప్రాచీనమైనది. మహాశివుని ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇది మొదటిది. దీనిని ప్రభాస తీర్థం అని కూడా పిలుస్తారు. ప్రభాస తీర్థం అను పేరు భారత భాగవతాది పురాణాల్లో తరచూ వినిపిస్తూ ఉంటుంది. సోమనాథ్ మహాశివుని ఆలయం. ఇక్కడ శివుడు కొలువై ఉంటాడు. కానీ సోమనాథ్లోని సోమ అంటే సోముడు, సోముడు అంటే చంద్రుడికి మరో పేరు. అలాంటి సోముడు ఈ ఆలయాన్ని నిర్మించాడు కనుక దీనికి సోమనాథ ఆలయంగా పేరు వచ్చింది. అయితే సోముడు అన్న పేరుగల చంద్రుడు ఇక్కడ ఈ గుడిని ఎందుకు కట్టించాడు? దీని వెనక ఒక కథ ఉంది. అదేమిటో ఇప్పుడు చూద్దామా?
చంద్రుడు అనసూయదేవికి కుమారుడు. భూమిపై ఉన్న ఔషధాలకు ఇతను అధికారి. జ్యోతిష్య శాస్త్రంలో ఇతనే ముఖ్యుడు. ఇతనికి దక్షుడు తన కుమార్తెల్ని ఇచ్చి వివాహం చెయ్యాలనుకున్నాడు. చంద్రుణ్ణి అడిగాడు. చంద్రుడు కూడా అంగీకరించాడు. అయితే తన కుమార్తెలను గాని పెళ్లి చేసుకునేటువంటి అయితే అందరికీ సమానమైన ప్రేమను అందించాలని షరతు పెట్టాడు. అందుకు చంద్రుడు సరేనంటూ అంగీకరించాడు. దక్షునికి ఇరవై ఏడు మంది కుమార్తెలు. పంచాంగంలో చంద్రుని తర్వాత స్థానంలో ఉంటారు. చంద్రునికి దక్షుడు కూతుర్లైన ఆ ఇరవై ఏడు మందికి అంగరంగ వైభవంగా వివాహం జరిగింది. కాలం గడవసాగింది. క్రమంగా చంద్రునికి ఇరవై ఏడు మందిలోని రోహిణి అను భార్యపై ఎక్కువగా ప్రేమ కలగసాగింది. దాంతో చంద్రుడు ఎక్కువ సమయం రోహిణితో గడపసాగాడు. ఇది మిగతా ఇరవై ఆరు మంది భార్యలకు కంటగింపుగా మారింది. తమతో కూడా ప్రేమగా ఉండాలంటూ చంద్రుణ్ణి కోరారు. కానీ చంద్రుడు రోహిణిని తప్ప మరొకరు ఎవ్వరితోనూ గడపకుండా ఉండిపోసాగాడు. దాంతో ఆ ఇరవై ఆరు మంది భార్యలు తమ తండ్రి దక్షునికి ఆ విషయం చెప్పారు.
దక్షుడు చంద్రుణ్ణి పిలిచి ఇది మంచి పద్ధతి కాదు అంటూ మందలించాడు. మందలించాక కొద్ది రోజులు వారితో కూడా కొద్దిపాటి కాలం గడుపుతూ ఉండేవాడు. కాని కాలం గడిచే కొద్దీ మళ్లీ ఎప్పటిలాగే మారిపోయి ఇరవై ఆరు మంది మాట మరిచి పూర్తిగా రోహిణితోనే కాలం గడవసాగాడు. దాంతో మిగతా ఇరవై ఆరు మంది భార్యలు మళ్లీ దక్షుని వద్దకు వెళ్ళి భర్త తమతో ఉండడం లేదని తండ్రి దక్షునికి చెప్పి దుఃఖించారు. ఈసారి దక్షునికి చాలా కోపం వచ్చింది. ఈ మళ్లీ చంద్రుణ్ణి పిలిచాడు. ఒక్క రోహిణితోనే కాలం గడిపేటట్టు అయితే మిగతా ఇరవై ఆరు మందిని ఎందుకు వివాహమాడావు అంటూ తీవ్రంగా మందలించాడు. కాని చంద్రుడు అప్పుడు కూడా దక్షుని మాటను మన్నించలేదు. దాంతో దక్షుడు, చంద్ర, నీకున్న వెలుగులను చూసుకునే కదా నీకింత అహంకారం. ఏ వెలుగులను చూసుకుని నువ్వు ఇంతలా విర్రవీగుతున్నావో ఆ వెలుగులు క్రమంగా క్షీణించిపోవునుగాక అంటూ శపించాడు.
మరుక్షణములో చంద్రుడిలో కాంతి తగ్గిపోయింది.
చంద్రుడు క్షీణించగానే దేవతలు, ఋషులు, మానవులు తల్లడిల్లిపోయారు. ఎన్నిసార్లు చెప్పినా విననందుకు తగిన శిక్ష పడింది అని చంద్రుడు కూడా కుమిలిపోయాడు. తొందరపడి శపించినందుకు దక్షుడు కూడా బాధపడ్డాడు. అందరు కలిసి బ్రహ్మ దగ్గరికి వెళ్ళి జరిగిన దానిని చెప్పి కర్తవ్యాన్ని ఉపదేశించమని కోరగా ఆయన చంద్రునితో ప్రభాస క్షేత్రానికి వెళ్ళి అక్కడ శివలింగాన్ని స్థాపించి మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ మహాశివుడిని ఆరాధించమని చెప్పాడు. చంద్రుని పూజకు ప్రసన్నమైన మహాశివుడు ప్రత్యక్షమై దక్షుడి శాపం తప్పదు లోకహితాన్ని కోరి, ఓ చంద్ర, ఇకపై ఒక శుక్లపక్షము ప్రతిరోజు వృద్ధి చెంది పూర్ణిమ నాడు ప్రకాశవంతంగాను, కృష్ణపక్షంలో ప్రతిరోజు క్రమంగా కాంతి తగ్గి అమావాస్య రోజు కాంతిని కోల్పోతావు అని వరాన్ని ఇస్తున్నాను. ఋషులు దేవతలున్ని అనుగ్రహం వాళ్ళ లోకాలకు ముప్పు తప్పింది. మా అందరిదే ఒక విన్నపం, పార్వతితో కూడి ఈ క్షేత్రంలో అందరికీ మీ కరుణ చూపించాలని చేసి అన్నారు. మహాశివుడు తదాస్తు అని తన తేజస్సును అక్కడ లింగ రూపములో నిలిపాడు. చంద్రుని పేరుతో వెలిసిన లింగమే సోమనాథేశ్వర జ్యోతిర్లింగం. తనకు శాప విమోచనం కలిగించినందుకు గాను బంగారంతో సోమనాథాలయాన్ని నిర్మించాడు. ఆ తర్వాతి కాలంలో ఈ గుడి శిథిలం కాక రావణ బ్రహ్మ వెండితో దీన్ని తిరిగి నిర్మించాడు. ఆ తర్వాతి కాలంలో మళ్లీ శిథిలం కాక ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు కొయ్యతో ఈ ఆలయాన్ని తిరిగి నిర్మించాడు. ఇది సోమనాథ ఆలయానికి సంబంధించిన స్థల పురాణం. ఆ విధంగా వెలిసిన ఈ ఆలయం ఎందరో పరదేశీయుల దాడుల వల్ల ధ్వంసం కావించబడుతూ తిరిగి నిర్మించబడుతూ వచ్చింది. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మొదటిదిగా ప్రఖ్యాత శివాలయంగా ఇప్పటికీ నిలిచి కొనసాగుతూ ఉంది. సముద్రం పక్కన ఇరవై ఐదు అడుగులెత్తున బండరాళ్లపై నిర్మించబడి ఉంది. చరిత్రకారుల ప్రకారం ఇది ఒకటో శతాబ్దంలో నిర్మించబడింది. కానీ తర్వాత శిథిలం కాగా క్రీస్తు శకం ఆరు వందల నలభై తొమ్మిదిలో అదే శిథిలాలపై దీనిని తిరిగి నిర్మించారు. అయితే క్రీస్తు శకం ఏడు వందల ఇరవై రెండులో అరబ్బులు సింధు ప్రాంతాన్ని ఆక్రమించినప్పుడు అప్పటి గవర్నర్ జొనై ఈ ఆలయాన్ని ధ్వంసం చేయిస్తాడు. తర్వాత చాళుక్యులు అక్కడే దీన్ని పునర్నిర్మించారు. వారి పాలనలో ఆ ప్రాంతం ఓట్రేవుగా విలసిల్లింది. ఆ తర్వాత ఈ ప్రాంతం మాండలికుల ఆధీనంలోకి వెళ్ళింది. అదే సమయంలో ఇరవై ఆరులో మహమ్మద్ గజని మాండలికులపై దండెట్టాడు. ఈ యుద్ధంలో యాభై వేల మంది మాండలికులు చనిపోయి ఓడిపోయారు. హమీర్ గోపాల్ అను రాజకుమారుడు వీరోచితంగా పోరాడి ఆ సందర్భంగా ప్రాణాలు విడుస్తాడు. ఈయన పేరుతో అక్కడ ఒక స్తూపం ఇప్పటికీ ఉంది.
తర్వాత గజిని సోమనాథ్ ఆలయాన్ని ధ్వంసం చేసి శివలింగాన్ని పగలగొట్టాలని చూస్తాడు. కానీ అది ముక్కలు కాదు. ఆ తర్వాత పఠాన్ రాజు పరమదేవ్ గజనీ సేనలను తరిమి కొడతాడు. ఆ తర్వాత తిరిగి పన్నెండు పదమూడు శతాబ్దాలలో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. ఆ తర్వాతి కాలంలో మళ్లీ శిథిలం కాగా కుమారపాలుడు అను రాజు తిరిగి పునర్నిర్మించాడు. అల్లావుద్దీన్ ఖిల్జీ దండయాత్రలతో వచ్చినప్పుడు అతని సేనాని ఉల్లూమ్ ఖాన్ అనేవాడు సోమనాథ ఆలయంలోని శివలింగాన్ని ముక్కలు చేసి వాటిని పొడి చేసి అల్లావుద్దీన్ ఖిల్జీకి కానుకగా ఇచ్చాడట. తర్వాత జునాగఢ్ రాజకుమారుడు దీనిని నిర్మించి లింగ ప్రతిష్ఠ చేశాడు. ఆ తర్వాత మహమ్మద్ బేగ్దా అనువాడు ఆలయంలోని శివలింగాన్ని తీసివేసి దానిని మసీదుగా మార్చాడు. ఆ తర్వాత ఇండోర్ మహారాణి అహల్యాబాయి సోమనాథ్ ఆలయాన్ని పునర్నిర్మింపజేసింది. అయితే ఈసారి తిరిగి శత్రువుల బారిన పడని విధంగా శివలింగ ప్రతిష్ఠ భూగర్భంలో చేయించింది. ఆ తర్వాత శత్రువులెవ్వరూ సోమనాథుని ఆలయ లింగాన్ని ధ్వంసం చేయలేదు. కానీ కాలం గడితే కొలది తనంత తానుగానే అది శిథిలమైంది. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చాక డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు లింగ ప్రతిష్ఠ చేసి ఆలయాన్ని తిరిగి పునర్నిర్మింపజేశారు. తర్వాత ఈ ఆలయానికి ముందు భాగంలో నవనగర్ అను పేరుతో అనేక వసతులను కలిగిస్తూ ఏర్పాట్లు కలిగి శ్రీ సత్యసాయి బాబా ప్రారంభోత్సవం చేశారు. అలా ఆ ఆలయం ఇప్పుడు దేశ విదేశీ భక్తులను ఆకర్షిస్తూ వెలిగిపోతూ ఉంది. అయితే ఇదంతా ఒక ఎత్తు. ఇక్కడ ఆశ్చర్యపరిచే ఒక విషయం ఉంది. అది మరొక ఎత్తు. సోమనాథాలయంలో ఎవ్వరికీ అంతుపట్టని ఒక విచిత్రం ఉంది. ఆ ఆలయం లోపల భూమిలో ఎటువంటి ఆధారం లేకుండా శివలింగం నిలిచి ఉంటుంది. ఈ విధంగా గాలిలో తేలినట్టుగా ఉండే శివలింగ దర్శనం భక్తులు ఎవ్వరికైనా వర్ణించలేని ఒక మహా అద్భుత దృశ్యంగా నిలిచి ఉంటుంది. సోమనాథ ఆలయం లోపల విశాలమైన మండపం, ఎత్తైన గుండ్రటి గోపురం, గుడిలో లోపల పెద్ద శివలింగం, దాని వెనకాల పార్వతీదేవి విగ్రహం, ద్వారానికి కుడి పక్కన వినాయక విగ్రహం, ఎడమ పక్కన ఆంజనేయుని విగ్రహాలు ఉంటాయి. సోమనాథ్ మందిరం అద్భుతమైన చెక్కడం కలిగి ఉంటుంది. వెండి తలుపులుంటాయి. నంది విగ్రహం ఇక్కడ ప్రసిద్ధి చెందింది. కార్తీక పౌర్ణిమ పండుగ సందర్భంగా ఈ ఆలయాన్ని భక్తులు ఎక్కువగా దర్శిస్తారు. మహాశివరాత్రి, చంద్రగ్రహణం సమయాల్లో కూడా ఈ ఆలయాన్ని లక్షలాది మంది భక్తులు దర్శిస్తారు. సోమనాథ ఆలయం మహాశివుని ఆలయంగా ఎంతో ప్రఖ్యాతిగాంచింది. Thanks for watching video. ఓం నమః శివాయ.